హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Dhaya Santhosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఏంటి ఛానల్ నేమ్ మారింది అనుకుంటున్నారా? మన ఛానల్ని ఐడెంటిఫై చేయడానికి చాలా కష్టమవుతుందని నా తమ్ముడి ఫుల్ నేమ్నే మన ఛానల్కి పెట్టానండి. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా ఎంతో అద్భుతమైన రుచితో ఉండే కర్రీ చిక్కుడుకాయ కర్రీ అండి. మరి ఈ చిక్కుడుకాయ కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఫ్రెండ్స్, మనం కర్రీ కోసం పావు కిలో చిక్కుడుకాయలను తీసుకున్నామండి. వీటన్నింటిని శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పాత్రను తీసుకొని అందులో హాఫ్ లీటర్ దాకా వాటర్ను పోసుకొని తుంచి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలన్నింటిని అందులో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు మనం హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ చిక్కుడుకాయలన్నీ బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాటర్ని అంతా తీసి మనం ఈ చిక్కుడుకాయల్ని సపరేట్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని చూద్దామండి. ముందుగా 2 టమాటాలని తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుము, అదేవిధంగా కొద్దిగా మెంతి కూరను తీసుకొని అలాగే 2 కరివేపాకు రెమ్మల్ని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు కొరకు ఒక కడాయిని తీసుకొని ముందుగా దాన్ని హీట్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను పోసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో మనం పోపు దినుసులను వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు కాస్త చిటపటలాడుతున్నప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలండి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇందులో కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఈ మిశ్రమం అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, అదేవిధంగా మెంతి కూరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. మీకు ఒకవేళ కారం ఎక్కువ అనిపిస్తే 2 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయల్ని ఇందులో వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము 1 టీ స్పూన్ హోమ్ మేడ్ ధనియా పౌడర్ని, అదేవిధంగా 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది మన వీడియోలో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి వీడియో చూడండి. ఈ కర్రీని మనము ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ 30 సెకండ్స్లలో మనకు టమాటాలు మెత్తబడిపోతాయి, కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకు టమాటాలు అయితే మెత్తబడిపోయాయండి, మనకు కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు వీటి మీద మనము కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో అద్భుతమైనటువంటి చిక్కుడుకాయ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.